ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అధికారంలో ఉన్నంత మాత్రాన రాజకీయ నేతలు తమను తాము రారాజులుగా భావించకూడదు అంటూ మద్రాసు హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. వివరాలు చూస్తే, మహిళలను కించపరిచేలాగా అనుచిత వ్యాఖ్యలతో వివాదంలో చిక్కుకున్న డిఎంకే నేత మాజీ మంత్రి కె పొన్ముడిపై మద్రాసు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తమిళనాడు పోలీసులు ఆయనపై సరైన చర్యలు కనుక తీసుకోకపోతే సిబిఐ విచారణ కోసం ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుందంటూ వార్నింగ్ ఇచ్చింది. మంగళవారం నాడు ఈ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ పి వెల్ముగు వెల్మురుగన్ అలా ఆర్టికల్ పంతొమ్మిదిని అడ్డుపెట్టుకుని రాజకీయ నేతలు ఇష్టం వచ్చినట్లుగా నోరు పారేసుకుంటున్నారు. సమాజంలో వివిధ వర్గాలతో కలిసి ఉన్నాం. ఈ దేశం రాజకీయ నేతలకు చెందింది మాత్రమే కాదు. ఈ విషయాన్ని వారు గుర్తించుకోవాలి. ప్రతి రాజకీయ నాయకుడు మైక్ తీసుకోగానే తమని తాము రారాజుల్లా భావించుకుంటారంటూ స్పష్టం చేసింది. బహిరంగంగా మైక్ తీసుకునే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ప్రజలకు బలమైన సందేశం ఇచ్చేలా ప్రవర్తించాలి. రాజకీయ నాయకులు ఈ దేశ రాజులు అన్నట్లు చాలా విషయాలు చెబుతున్నారు. వారు ఏమి చెప్పినా తమ తప్పు ఉందని అనుకుంటున్నారు, తప్పు ఉండదని అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏం మాట్లాడినా తమ తప్పు ఉండదని అనుకుంటున్నారు. కోర్టులు ఈ విషయాన్ని మౌనంగా చూస్తూ ఊరుకోరాదని వెల్మురుగన్ అన్నారు. అనంతరం ఈ కేసు వ్యవహారంపై తదుపరి విచారణను ఆగస్టు ఒకటో తేదీకి వాయిదా వేశారు. కాగా చెన్నైలో జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి పొన్ముడి తన ప్రసంగంలో ఒక సెక్స్ వర్కర్ ఒక వ్యక్తిని పురుషుడి మతం ప్రకారం లైంగిక స్థానాలను వివరించే ముందు అతడు శైవుడా లేదా వైష్ణవుడా అని అడుగుతాడంటూ జోక్ చేశారు. ఈ వ్యాఖ్యలు మహిళలను కించపరిచేలా ఉండడంతో పొన్ముడిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. పరిస్థితి చేయి దాటిపోవడంతో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆయన్ని పార్టీ ఉప ప్రధాన కార్యదర్శి పదవి నుంచి కూడా తొలగించడం జరిగింది.